హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు తెలంగాణలో 1958 కంటే ముందు, ఏపీలో 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములను అమ్ముకోవచ్చు. వాటిని నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంచటానికి వీల్లేదు. అయితే ఇన్నేళ్లుగా గడుస్తున్నా ఇంకా ఆ అసైన్మెంట్ భూములు నిషేధిత ఆస్తుల జాబితాలోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ప్రవేశపెట్టిన సర్క్యులర్లో ప్రభుత్వం ఇచ్చిన స్పష్టత ఏమిటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే గౌరవ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు సారాంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో అయితే 1958 కంటే ముందు, ఆంధ్రప్రదేశ్లో అయితే 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములు అమ్ముకోవచ్చు, వాటిని నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంచడానికి వీల్లేదు. ఎందుకంటే అప్పటి వరకు ఇచ్చిన అసైన్మెంట్ భూములలో డిఫామ్ పట్టాలు లేదా డీకేటీ పట్టాలు, లవణి పట్టాలలో అమ్ముకోకూడదు అనే నియమం లేదు. అమ్ముకోకూడదనే నియమం లేదు కాబట్టి పిఓటి చట్టం వర్తించదు. పిఓటి చట్టం వర్తించకపోతే అమ్ముకోవచ్చు, నిషేధ జాబితాలో ఉండడానికి వీలు లేదు అని చెప్పి హైకోర్టు చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ ఆ 58 కంటే ముందు ఇచ్చినవి కానీ లేదా ఆంధ్రప్రదేశ్లో అయితే 54 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములు ఇంకా నిషేధిత ఆస్తుల జాబితాలో కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక జీవో జారీ చేయటం జరిగింది ఒక 3-4 సంవత్సరాల క్రితం. ఆ జీవోలో స్పష్టంగా ఏం పేర్కొన్నారంటే, 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములన్నిటిని గుర్తించి వాటిని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి కలెక్టర్లే తొలగించాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయినా ఇప్పటికీ కూడా 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములు నిషేధ జాబితాలో కొనసాగుతున్నాయి. ఒక కారణం ఏంటంటే 54 కంటే ముందు ఇచ్చినట్టుగా ఆధారాలు లేవు అని చెప్పి, ఆ పట్టా కాగితం లేదు, డిఫామ్ పట్టా లేదు కాబట్టి. ఇలాంటి సందర్భంలో ఏం చేయాలి, ఏ విధంగా ఈ నిషేధిత ఆస్తుల జాబితాని సవరించడానికి అవకాశం ఉంటుంది అనే దాని మీద ప్రభుత్వం ఒక స్పష్టత ఇస్తూ చెప్పిన మాట ఏంటంటే, కేవలం డిఫామ్ పట్టానే ఆధారంగా చేసుకోవాల్సిన పని లేదు, ఇతర ఆధారాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఏముంటాయి ఇతర ఆధారాలు? అసైన్మెంట్ రిజిస్టర్ కావచ్చు, పాత అడంగల్లో నమోదు కావచ్చు, అమ్మకాలు కొనుగోలు జరిగి ఉంటే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉండే ఆర్ఓహెచ్ కావచ్చు, అసైన్మెంట్ చేసినప్పుడు జరిగిన సబ్ డివిజన్ రికార్డు ఏదైనా ఉన్నట్లయితే ఆ రికార్డు కావచ్చు, ఆర్ఎస్ఆర్ కావచ్చు. ఈ ఇతర రికార్డుల ఆధారంగా కూడా 1954 కంటే ముందు అసైన్మెంట్ చేసినట్టుగా ఆధారం దొరికినట్లయితే వాటిని కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించవచ్చు అని చెప్పి ప్రభుత్వం ఈ క్లారిఫికేషన్లో చెప్పడం జరిగింది.
నిషేధిత ఆస్తుల జాబితా ఒక్కో దగ్గర ఒక్కోలా ఉంది. అందుకనే జిల్లా కలెక్టర్లు కొత్త జాబితా పంపుతున్నప్పుడే పాత జాబితాను తొలగిస్తున్నట్లు తెలియచేయాలి. ఏ జాబితా అయితే ఫైనల్ లిస్ట్ అని పేర్కొంటారో అది ప్రజలకు అందుబాటులో ఉండాలని సర్కార్ సర్క్యులర్లో పేర్కొంది.
ఇక మరొక సమస్య నిషేధిత ఆస్తుల జాబితాకి సంబంధించి. ఈ జాబితా ఒకటి కాదు, రకరకాల జాబితాలు ఉన్నాయి. జిల్లా కలెక్టరేట్లో ఒక జాబితా ఉంటుంది, తహసీల్దార్ కార్యాలయంలో ఒక జాబితా, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనే 4-5 రకాల జాబితాలు, లిస్టులు ఉన్నాయి. ఏది అంతిమమైన లిస్టు? ఒక సర్వే నెంబర్ ఒక లిస్టులో ఉంటుంది, ఇంకో సర్వే నెంబర్ ఇంకో లిస్టులో లేదు. దేన్ని మనం ఫైనల్గా తీసుకోవాలనే ఒక గందరగోళం అయితే నెలకొని ఉంది. ఇలాంటి సమస్యకి ఏం చేయాలి అనే దానిపైన ప్రభుత్వం స్పష్టత ఇస్తూ, ఒకటి, జిల్లా కలెక్టర్లు ఎప్పుడైనా ఒక కొత్త జాబితా పంపుతున్నప్పుడు అందులోనే రాయాలి పాత జాబితాలన్నీ రద్దవుతున్నట్టుగా. ఇక రెండవది, ఇప్పటికే కనుక 4-5 జాబితాలు ఉండి దాని గందరగోళం ఉన్నట్లయితే జిల్లా కలెక్టర్లు ఒక ఆదేశం ఇవ్వాలి, ఒక ఫైనల్ లిస్ట్ పంపిస్తూ ఏ జాబితాన్ని కన్సిడర్ చేయాలో అనే దాని మీద కలెక్టర్లే ఆదేశాలు ఇవ్వాల్సి ఉంటుందని ప్రభుత్వం చెప్పింది. ఇది చాలా కీలకమైన అంశం కూడా. వీలైనంత తొందరగా జిల్లా కలెక్టర్లు ఈ పని జరగాలి. అంతేకాదు, గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు ఏ జాబితా అయితే ఫైనల్ జాబితా, ఫైనల్ లిస్ట్ అంటామో అది ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో కనపడుతుంది. ఆ వెబ్సైట్లో ఉన్న లిస్ట్ని అంతిమంగా పరిగణించాలి తప్ప ఇతర జాబితాల ఆధారంగా ఈ రిజిస్ట్రేషన్ తిరస్కరించడం కావచ్చు, ఇతరత్ర చేయకూడదు. తెలంగాణలో కూడా ఇదే సమస్య. నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్లో ఒకలాగుంది, ధరణి పోర్టల్లో ఇంకొక నిషేధ జాబితా ఉంది, రెవెన్యూ కార్యాలయంలో మరొక జాబితా ఉంది. కాబట్టి తెలంగాణలో కూడా ప్రభుత్వం ఇలాంటి ఆదేశాలు ఇస్తే బాగుంటుంది. ఏదైతే ఫైనల్ లిస్ట్ ఉంటుందో ఆ ఫైనల్ లిస్ట్ని వెబ్సైట్లో ప్రజలకు అందుబాటులో ఉంచాలి. అందుబాటులో ఉన్న లిస్టే ఫైనల్గా పరిగణించాల్సి ఉంటుంది.
అసలు పట్టా భూములు నిషేధిత ఆస్తుల జాబితాలో చేరడానికి గల కారణాలు ఏమిటి? ఒకే సర్వే నెంబర్లో కొంత పట్టా భూమి ఉంది, ఇంకొంత వేరే భూమి ఉండటం వల్లే ఈ సమస్య నెలకొంటుందా? దీనిని పరిష్కరించుకోవటం ఎలా? ప్రభుత్వం ఏం చెబుతోంది? ఇప్పుడు తెలుసుకుందాం.
కొన్ని సందర్భాలలో పట్టా భూములు కాస్త డీకేటీ భూములు లేదా అసైన్మెంట్ భూములుగా రికార్డులో నమోదైనాయి. కొన్ని సందర్భాలలో కేవలం అడంగల్లో లేదా 1Bలో మాత్రమే ఇవి తప్పుగా పట్టా భూమి కాస్త డీకేటీగా నమోదైంది. మరి కొన్ని సందర్భాలలో రెవెన్యూ రికార్డుల నమోదు మాత్రం కాకుండా నిషేధిత జాబితాలో కూడా డీకేటీ భూములుగా చేరినాయి. ఇలాంటప్పుడు సమస్యకు పరిష్కారం ఏంటి? ఒకటి, డీకేటీ భూములు అని చెప్పి పట్టా భూములు కనుక ఈ నిషేధ జాబితాలో చేరినట్లయితే జిల్లా కలెక్టర్లు తొలగించాల్సి ఉంటుంది. ఇక ఇది నిషేధిత జాబితాలో రాలేదు, కేవలం అడంగల్లోనే పట్టా భూమి కాస్త డీకేటీగా నమోదై ఉన్నట్లయితే వెబ్ల్యాండ్లోనే సవరణ చేయాల్సి ఉంటుంది. ఆ మేరకు ఒక కొత్త వెసులుబాటుని కలెక్టర్లకి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. జిల్లా కలెక్టర్లే ఆ సవరణ చేయాల్సి ఉంటుంది. నిషేధిత ఆస్తుల జాబితాలో రకరకాల కేటగిరీలు ఉంటాయి. అసైన్మెంట్ భూములని, ప్రభుత్వ భూములని, సీలింగ్ మిగులు భూములని, ఎండోన్మెంట్ వక్ఫ్ భూములు, ఇట్లా రకరకాలుగా ఒక 5 కేటగిరీల్లో నమోదు చేస్తూ ఉంటారు.
ఈ జాబితా తయారైనప్పుడు చాలా వరకు పట్టా భూములు నిషేధిత ఆస్తుల జాబితా రావడానికి కారణం ఏంటంటే ఒకే సర్వే నెంబర్లో కొంత పట్టా భూమి ఉండి ఇంకొంత వేరే రకమైన భూమి ఉండటం. కొంత పట్టా భూమి ఉంది, మిగతా అసైన్మెంట్ భూమి, ఎండోన్మెంటో, వక్ఫో, సీలింగో ఇంకేదో రకమైన అమ్మకూడని భూములు ఉన్నప్పుడు మొత్తం సర్వే నంబరు ఈ నిషేధిత ఆస్తుల జాబితాలో వచ్చింది. సబ్ డివిజన్ కూడా జరగలేదు కాబట్టి మొత్తం నెంబర్ పెట్టాల్సి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. లేదా సబ్ డివిజన్ అయినా సరే సబ్ డివిజన్ నెంబర్ పెట్టకుండా మొత్తం నెంబర్ని నిషేధిత ఆస్తుల జాబితాలో పెట్టారు. ఇలాంటి సమస్యలకి పరిష్కారం ఏమిటి? దానికి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న మాట ఏంటంటే, ఒకటి, కొంత భూమి నిషేధ జాబితాలో పెట్టాల్సి ఉండి మొత్తం భూమి కనుక నిషేధ జాబితాలో చేరి ఉన్నట్లయితే ముందు సబ్ డివిజన్ చేసి ఈ పట్టా భూములో ఉన్న సబ్ డివిజన్ నంబర్స్ని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించాలి. ఇక రెండవది, ఇప్పుడు ఎలాగో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసర్వే చేస్తుంది కాబట్టి రీసర్వే చేసినప్పుడు తప్పకుండా వీటిని సబ్ డివిజన్ చేసి కేవలము నిషేధిత ఆస్తుల జాబితాలో ఉండాల్సిన భూమిని మాత్రమే ఉంచి పట్టా భూమిని జాబితా నుంచి తొలగించాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరొక సమస్య, మాజీ సైనికులకి కానీ స్వాతంత్ర సమరయోధులకు కానీ ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తే 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అని ప్రభుత్వమే చెబుతుంది. అంతేకాదు, 10 సంవత్సరాలు గడిచిన తర్వాత ఎలాంటి ఎన్ఓసి తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి గౌరవ హైకోర్టు పలు సందర్భాల్లో తీర్పు ఇవ్వటం జరిగింది. అయినా సరే ఇవి నిషేధిత ఆస్తుల జాబితాలో కొనసాగుతూనే ఉన్నాయి. మరి దరఖాస్తు పెట్టుకుంటేనే వీటిని తొలగిస్తారా, ప్రభుత్వం తనంతట తానుగా తొలగించే అవకాశం ఉందా లేదా అనేది సమస్య. దీని మీద కూడా ప్రభుత్వం ఇచ్చిన స్పష్టత ఏంటంటే, 10 సంవత్సరాల కాలం గడిచిన తర్వాత మాజీ సైనికులకి కానీ స్వాతంత్ర సమరయోధులకు కానీ పట్టా ఇచ్చి 10 సంవత్సరాలు గడిచిన తర్వాత జిల్లా కలెక్టర్లే సుమోటోగా తమంతట తాముగా ఆ భూములని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించవచ్చు, తొలగించాలి. దానికోసం మళ్ళా CCLAకి దాన్ని రిఫర్ చేయాల్సిన అవసరం లేకుండానే కలెక్టర్ల స్థాయిలోనే 10 ఏళ్ళు గడిచిపోయిన ఈ పట్టా అసైన్మెంట్ భూములన్నింటినీ కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించవచ్చు. భూసేకరణ కింద ఒక సర్వే నెంబర్లో కొంత భూమి పోతే ఆ మొత్తం సర్వే నెంబర్ని నిషేధిత జాబితాలో పెట్టారు. ఇప్పుడు అది తొలగించాలి అంటే కనుక ఎప్పుడో భూసేకరణ కింద పోయిన ఆ భూమికి సంబంధించిన ఆర్డర్, అవార్డు కాపీ ఉంటే తప్ప తొలగించలేని పరిస్థితి. కొన్ని సందర్భాల్లో రోడ్ల కోసమో రైల్వే లైన్ల కోసమో భూసేకరణ చేసినప్పుడు మరీ ఎక్కువ ఇబ్బంది. చాలా కొద్ది భూమి మాత్రమే ఆ సర్వే నెంబర్లో పోయి ఉంటుంది, రోడ్డు కోసమో రైల్వే లైన్ కోసమో. మిగతా భూమి అంతా ఇప్పుడు నిషేధ జాబితాలో ఉంది. దాని అవార్డు కాపీ ఉండాలి, ఆ సబ్ డివిజన్ జరిగితే తప్ప ఇది నిషేధ జాబితా నుంచి తొలగించడానికి వీల్లేదు. చాలా వరకు అట్లా పెండింగ్లో పడిపోయినాయి. ప్రభుత్వ ఆదేశం ఏంటంటే దీంట్లో ఈ సర్క్యులర్ ప్రకారము జిల్లా కలెక్టర్లే ఎక్కడెక్కడైతే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిందో సబ్ డివిజన్ చేసి భూమిని ఎంత భూమి అయితే సేకరించారో దాన్ని మాత్రమే నిషేధ జాబితాలో ఉంచు, మిగతా భూమిని తొలగించాలి అని చెప్పి ఆదేశాలు.
ఎట్లాగో రీసర్వే జరుగుతుంది కాబట్టి రీసర్వే జరిగినప్పుడన్నా ఈ పని జరగాలి అని. ఇది గనక వెంటనే అమలు జరిగితే చాలా ఎక్కువ మంది రైతాంగానికి ఈ నిషేధిత ఆస్తుల జాబితా సమస్య తీరడానికి ఇది ఉపయోగపడుతుంది.
చుక్కల భూములు, గ్రామం కంట భూములకు సంబంధించి ఈ సర్క్యులర్లో పేర్కొన్న అంశాలేమిటో తెలుసుకుందాం.
మరొక సమస్య చుక్కల భూములకు సంబంధించి. చుక్కల భూమిగా రికార్డులో నమోదై ఉంది. దాన్ని క్రమబద్ధీకరణ చేయించుకోవటం కోసం 2017లో వచ్చిన చుక్కల భూముల చట్టం కింద దరఖాస్తు పెట్టినప్పుడు 12 సంవత్సరాలు ఆ భూమి అనుభవంలో ఉంటేనే క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉంది. ఈ 12 సంవత్సరాలు వారి అనుభవంలో ఉంది అనే ఆధారాలు చూపించలేకపోవటం వలన చాలా దరఖాస్తు తిరస్కరిస్తున్నారు. ఒకటి కంటే ఎక్కువ ఆధారాలు అడుగుతున్న సందర్భంలో ఏ ఆధారాలు ఉంటే 12 ఏండ్లు ఆ భూమి అనుభవంలో ఉన్నట్టుగా పరిగణించాలనే దాని మీద ప్రభుత్వం ఒక క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది. 12 సంవత్సరాలు అనుభవిస్తున్నట్టుగా ఆధారం కావాలి అంటే చుక్కల భూమిలో చట్టంలో చెప్పినట్టుగా ఏదైనా ఒక్క ఆధారాన్ని చూపిస్తే చాలు. ఆ చట్టంలో ఉన్న అన్ని ఆధారాలని జత చేయాల్సిన పని లేదు. ఏ ఆధారాలు ఉండొచ్చు? 1Bలో నమోదై ఉండొచ్చు, అడంగల్లో నమోదై ఉండొచ్చు, లేదా అమ్మకాలు కొనుగోలు జరిగినట్టుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్న ROHలో నమోదై ఉండొచ్చు, వాళ్ళ చేతిలో ఏవైనా రిజిస్టర్డ్ దస్తావేజులు ఉండొచ్చు. ఈ ఆధారాల్లో ఏ ఒక్క ఆధారాన్ని ఈ దరఖాస్తుతో పాటు ఉంచినా సరే దానిని పరిగణలోకి తీసుకొని స్థానిక విచారణ ఆధారంగా చుక్కల భూములని క్రమబద్ధీకరించవచ్చు అని చెప్పి ప్రభుత్వం ఈ సర్క్యులర్ ద్వారా ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. గ్రామ కంఠం భూములకు సంబంధించిన సమస్య. గ్రామ కంఠం ఏవైతే నివాస స్థలాలు ఉన్నాయో ఇవన్నీ కూడా నిన్న మొన్నటి వరకు ప్రభుత్వ భూములుగా పరిగణిస్తూ నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చడం జరిగింది. ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళు ఎవరైతే గ్రామాలలో ఇల్లులో ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళు అమ్మకాలు కొనుగోలు చేయడానికి ఇది ఒక పెద్ద ఇబ్బంది, అడ్డంకిగా మారింది. ఈ సమస్యని పరిష్కరిస్తూ గౌరవ హైకోర్టు కొన్ని తీర్పులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా జీవోలు జారీ చేసింది, గ్రామ కంఠం భూములని నిషేధ జాబితాలో ఉంచొద్దు అని చెప్పి. మరొక మారు ఈ సర్క్యులర్ ద్వారా ప్రభుత్వం ఇచ్చిన స్పష్టత ఏంటంటే గ్రామ కంఠాలను నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంచొద్దు, పూర్తిగా తొలగించాలి. ఒకవేళ ఆ గ్రామంలో ఏమైనా ఖాళీ స్థలాలు ఉండి వాటిని గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీకి చెందిన భూములుగా పరిగణిస్తూ ఉన్నట్లయితే గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ పెట్టిన ఒక దరఖాస్తు మేరకు ఆ కొద్ది ఖాళీ స్థలాలను మాత్రమే నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంచాలే తప్ప మొత్తానికి మొత్తంగా గ్రామ కంఠాన్ని నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంచటానికి వీల్లేదు. ఒకవేళ ఉన్నట్లయితే వాటిని తొలగించాల్సి ఉంటుంది.